ఒకటి సోమనాథ జ్యోతిర్లింగం, ఇది సౌరాష్ట్రంలో ఉన్నది అని బ్రహ్మగారు చెప్పాడు. ఇప్పుడు ఆ సౌరాష్ట్రం గుజరాత్లో ఉందన్నమాట. సరిగ్గా సౌరాష్ట్ర సోమనాథలింగం పక్కనే ఆ సముద్ర తీరాన్ని, దాన్ని ప్రభాస క్షేత్రం అంటారు. ప్రభాస అనే పేరుతో ఒక గొప్ప తీర్థం అన్నమాట. ఈ ప్రభాస క్షేత్రంలోనే శ్రీకృష్ణ పరమాత్ముడు గ్రహణం వచ్చినప్పుడు చాలాసార్లు స్నానం చేశాడు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వచ్చినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అయితే కురుక్షేత్రం లేదా ప్రభాస క్షేత్రానికి వెళ్ళి స్నానం చేసేవాడు. ప్రభాస క్షేత్రంలో సముద్రంలో స్నానం చేసి బంగారం దానం చేసేవాట కృష్ణ పరమాత్ముడు. మనకి భాగవతం, భారతం కూడా చెబుతున్నాయి. ఆ ప్రభాస క్షేత్రంలోనే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క గురువు సాందీపని కొడుకు స్నానానికి వెళ్ళి మునిగిపోయి రాకపోతే కృష్ణుడు మళ్ళీ వెళ్ళి ఆ సముద్రంలో మునిగి అక్కడ పంచజనుడనే రాక్షసుణ్ణి సంహరించి పాంచజన్యం అనే శంఖం సేకరించి ఆ తర్వాత యమలోకానికి వెళ్ళి సాందీపని కొడుకుని బతికించి గురువుగారికి అప్పగించాడు. అది ప్రభాస యొక్క గొప్పతనం అంటే చాలా గొప్పది.